సోమయ్య సతీషు అన్నదమ్ములు. సోమయ్య చదువుకోకపోవడంతో పొలం పనులు చూసుకునేవాడు. సతీషు ఉద్యోగం చేసేవాడు. సోమయ్య భార్య లత ఇంటి బాధ్యతలన్నీ తీసుకునేది. వాళ్ళకు ఒక్కగానొక్క పాప కూడా ఉండేది. ఇక లత ఇంటి పనులు, వంట పనులు, ఇంటికి సంబంధించిన ప్రతి పని తనే చేసుకుంటూ ఉండేది. సతీష్ను తన కన్న కొడుకులా చూసుకునేది.
బాబు సతీష్, భోజనం చేసి త్వరగా పడుకో, రేపు జాబ్కి వెళ్ళాలి కదా
అంటూ చెప్పింది. సతీష్ తన కొలీగ్ సౌమ్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. సౌమ్య కాస్త దుడుకు స్వభావం కల వ్యక్తి. ఇక కొత్త దంపతులిద్దరినీ కూడా హారతిచ్చి లత ఇంటిలోకి ఆహ్వానించింది. ప్రతిరోజు కూడా సౌమ్య హాయిగా నిద్రపోయేది. పొద్దున్న కూడా చాలా లేటుగా లేచేది. పని మొత్తం లత చేయడంతో చాలా రెస్ట్ దొరికింది సౌమ్యకి. ఒకరోజు సౌమ్య లతతో
అక్క, సతీష్ వెళ్ళిపోయారా?
అని అడిగింది.
సతీష్ పొద్దున్నే క్యారేజ్ పట్టుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు సౌమ్య, నువ్వు కూడా వచ్చి టిఫిన్ చేయి
అంటూ చెప్పింది లత. ఒకరోజు లత సౌమ్యతో
చూడు సౌమ్య, కొంచెం కాయగూరలు కట్ చేసి ఇవ్వు, త్వరగా వంట చేసేస్తాను
అంటూ చెప్పింది. దానికి సౌమ్య
అత్తగారు లేరు కదా అని నా మీద పెత్తనం చలాయించాలనుకుంటున్నారేమో, అవేవీ నా దగ్గర కుదరవు
అంటూ చెప్పింది సౌమ్య. ఇంటి పని ఎక్కువ అవడంతో లతకు చాలా చిరాకొచ్చింది. ఈ సౌమ్య ఏ పనిలోనూ సాయం చేయదు, ఇక తనకి ఏ పనులు చేయకూడదు, గట్టిగానే చెప్తాను విషయం అనుకుంది లత. ఇక లత సౌమ్యతో లాభం లేదనుకుని
చూడు సౌమ్య, నువ్వు ఏ పని నాకు సాయం చేయనప్పుడు నీ పనులు నువ్వే చేసుకో
అని చెప్పింది. దానికి సౌమ్య
ఓస్, ఆ మాత్రం పనులు నేను చేసుకోలేనా ఏంటి, పెద్ద చెప్పొచ్చో, వెళ్ళు వెళ్ళు అంటూ
అంటూ లెక్కలేనట్లు మాట్లాడింది. అస్సలు వంట గురించి తెలియని సౌమ్య ఉప్పు కారాలు ఎక్కువెక్కువ వేసేస్తూ బాబోయ్ ఈ వంట చేయలేకపోతున్నానంటూ వంట పూర్తి చేసింది. భర్త సతీష్కి భోజనం వడ్డించి, ఏవండి ఈరోజు వంట నేనే చేశాను, ఎలా ఉంది అంటూ అడిగింది. ఆ వంట తిన్న సతీషు ఇక అనారోగ్యం పాలయ్యాడు, మంచం పట్టాడు. సతీష్ అన్న వదినలు డాక్టర్ని పిలిపించారు. అక్కడికొచ్చిన డాక్టర్, చూడండి,
ఉప్పు కారం మసాలా ఎక్కువగా ఉన్న ఆహారాలు తినడం వల్లే ఇతను అనారోగ్యం పాలయ్యాడు. ఇప్పుడు ఏం పర్వాలేదు, అంతా బాగానే
ఉందని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. తన తప్పు తెలుసుకున్న సౌమ్య లత దగ్గరికి వెళ్ళి,
అక్క, నాదే తప్పు, నిన్ను చాలా దారుణంగా మాట్లాడాను, నీకు సాయం చేయకపోగా నిన్ను నిందించాను, నన్ను క్షమించు
అని చెప్పింది. దానికి లత సౌమ్యతో,
లేదు సౌమ్య, నా తప్పు కూడా ఉంది. నువ్వు చిన్నదానివి, నువ్వేదో విసుక్కుంటే నాకైనా బుద్ధి ఉండాలి కదా. సరే, ఇక నుంచి మనిద్దరం అక్కా చెల్లెల్లా సంతోషంగా ఉందాం
అంటూ చెప్పింది.